అదే దిగజారిపోవడం. ఏనుగుల్ని పెంచి ఏనుగుకి సంబంధించిన సామాన్లు అన్నీ అమ్మేవారు ఒక చోట. ఇప్పుడు కుక్కల్ని పెంచుతున్నా కుక్కల సామాన్లు అమ్ముతున్నారు. అంటే ఏనుగులా ఉండే దేశం కుక్క అయింది ఇప్పుడు. ఎందుకైంది అంటే విలువైన విషయాలు వదిలేసాం, విదేశీయుల్ని ఇంట్లో పెట్టుకున్నాం పట్టుకొచ్చి. ఇక్కడ విదేశీ సంస్కృతిని అనుసరిస్తున్న ప్రతి ఇంట్లో ఒకళ్ళు విదేశాల్లో ఉన్నారు, ఇందులో అనుమానం లే. ఎవరిని పలకరించినా మా అబ్బాయి అమెరికా, మా అమ్మాయి చైనా అంతే. ఇదివరకు ఏదో ఉద్యోగం కోసం వెళ్ళేవారు, ఇప్పుడు చదువు కోసం కూడా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉద్యోగాలు కాదు, ఇక్కడ చదువులు కూడా పనికిరావు, ఇక్కడ ఏది పనికిరాదు అసలు. అంటే అక్కడి నుంచి తిండి దిగుమతి అవుతుంది. పిజ్జాలు బర్గర్లు, పెసరట్లు ఉప్మాలు తినేవాడు ఎవడు లేడు, పిజ్జాలు బర్గర్లు తినేవాడు తయారయ్యారు. మన ఆహారం మారిపోయింది, మన విహారం మారిపోయింది మొత్తం. అందుకని మన బుద్ధులు కూడా మారిపోతాయి. ఇక్కడే జాగ్రత్త పడాలి. ఆ సమిధలు యజ్ఞంలో ఉపయోగించేవారు. కొన్ని వ్యాధుల నివారణకి యజ్ఞాలు చేసేవారు, సంతాన ప్రాప్తికి యజ్ఞం చేసేవారు. ఇవాళ ఎక్కడ చూసినా సంతాన సాఫల్య కేంద్రాలు ఉన్నాయి. ఐవీఎఫ్, సరోగసి సంతానం కలిగిస్తూ ఉంటారు. పూర్వం ఈ పని యజ్ఞాల ద్వారా చేసేవారు. ఆ దంపతులు కూర్చుని ఆ యజ్ఞధూమాన్ని దానికి తగిన సమిధులేవో అందులో వేస్తారు. ఆ ప్రక్రియ అంతా బృహదారణ్యకోపనిషత్తులో ఉంటుంది. ఆ ప్రకారం ఆ పొగన కనుక ఆస్వాదిస్తే వీళ్ళిద్దరిలోనూ లోపల ఉండే లోపాలన్నీ శమిస్తాయి, ఉపశమిస్తాయి, సంతానం కలుగుతుంది. కొన్ని రకాల అనారోగ్యాలకి వ్యాధులకి మందు కూడా యజ్ఞధూమంలో ఉంది. ఆ రకమైన సమిధులే వేసేవారు. ఆ సమిధలు ఎండబెట్టాలి, ఎందుకంటే మరి తడిసిపోతూ ఉంటే బయటే పెడతారు, లోపల పెట్టుకోలేరు, వాన కురిస్తే తడిసిపోతాయి. అందుకని అవేం చేసేవారు, ఏదైనా తడిసాయి అంటే వేసవకాలంలో ఇంటి మీద వేసేవారు. ఇంటి కప్పు మీద శరణమపి సమిద్భిః సుష్యమాణాభిరాభిః. ఆ శరణం అంటే ఇల్లు. ఆ శరణ ఇల్లు ఎలా ఉందంటే ఆయన ఇల్లు ఎండి ఎండినటువంటి సమిధులు ఇంటి మీద ఉన్నాయట, అవే పైకప్పు కింద ఉన్నాయట. సుమారుగా గడ్డి కప్పు, పాత పాక, పూరి పాక, అందులో ఒక మహాసామ్రాజ్యాన్ని మన్ పాలించేటువంటి మంత్రి ఉన్నాడు అక్కడ. అది ప్రాచీన భారతీయ సంస్కృతి.